హీరో అటు ఇటు కదలకుండా ఒకే ప్లేస్ లో ఉన్నాడు. ఎందుకంటే తను కాలు పెట్టింది ఒక Land mine లో. కొంచెం కదిపినా కూడా ఆ Land mine అనేది బ్లాస్ట్ అవుతుంది. అందుకే మన హీరో తన కాలుని పక్కకు తీయకుండా అలాగే ఉంచాడు. తన ఫ్రెండ్ కూడా ఒక Land mine లో కాలు పెట్టి చనిపోతాడు. ఆ బాధ నుంచి బయటకు రాకముందే ఇతను కూడా కాలు పెట్టేస్తాడు. ఇలాగే ఉంటే కుదరదు, ఇక్కడి నుంచి ఎలాగైనా తప్పించుకోవాలని ఆలోచిస్తా ఉంటాడు. అప్పుడే హీరో ఆ Land mine ని బయటకు తీసేద్దాం అనుకుంటాడు. కానీ తను అనుకున్న దానికన్నా ఆ Land mine చాలా లోతులో ఉంటుంది. అప్పుడే తన ఫ్రెండ్ పక్కన ఉన్న ఒక రేడియోని చూస్తాడు. తన షూ లేస్ ని ఒక కర్రకి కట్టి ఆ రేడియోని తన దగ్గరికి తీసుకుంటాడు. ఆ స్పీకర్ తో హెడ్ క్వార్టర్స్ కి కాల్ చేస్తాడు. అక్కడ ఉన్న వాళ్ళంతా మేము రావడానికి 52 అవర్స్ పడుతుంది, అంతవరకు నువ్వు వెయిట్ చేయి, మేము వచ్చేస్తాము అని చెప్తారు. 52 అవర్స్ దేవుడా అని తన దగ్గర ఉన్న కొంచెం చాక్లెట్ కూడా తిని వాళ్ళ టీం తనని కాపాడుతారని అలాగే వెయిట్ చేస్తాడు. హీరో మీదుగా ఒక ఇసుక తుఫాన్ వస్తుంది. కానీ తను కదలకుండా స్ట్రాంగ్ గా ఉండాలి. ఎందుకంటే తన కాలు పెట్టింది ఒక Land mine మీద. హీరో తన దగ్గర ఉన్న స్కార్ఫ్ తో తన చెవులకి ముక్కుకి గట్టిగా కట్టుకొని తన దగ్గర ఉన్న గన్ సపోర్ట్ తో ఇంట్లో ఉన్న తన భార్యను తలుచుకుంటూ ఆ ఇసుక తుఫాన్ నుంచి ఎలాగోలా తప్పించుకుంటాడు. మండుతున్న ఎండకి హీరో దగ్గర తాగడానికి వాటర్ కూడా లేవు. ఎందుకంటే తన దగ్గర ఉన్న కొంచెం వాటర్ కూడా తాగేశాడు. హెల్ప్ కి ఎవరైనా వస్తారా అని గట్టిగా అరుస్తున్నాడు. కానీ ఎవరూ రాలేదు. ఆకలి తట్టుకోలేక తనని కొరకడానికి వచ్చిన తేలును పట్టి దాన్ని చంపి తింటాడు. దాహం తట్టుకోలేక తన యూరిన్ ని తాగుతున్నాడు. చనిపోయిన తన ఫ్రెండ్ కనిపిస్తున్నట్టు ఊహించుకుంటున్నాడు. ఇంతకీ హీరో అక్కడి నుంచి బయటపడ్డాడా లేదా అన్నది. హీరో ఈ Land mine లో కాల్పెట్టి ఇప్పటికి 3 డేస్ అవుతుంది. కానీ తన టీం తనని కాపాడడానికి ఇంకా రాలేదు. హీరోకి ఇంకో కొత్త ప్రాబ్లం వచ్చి పడింది. ఆ రోజు నైట్ తోడేలు తన చుట్టూ చుట్టేశాయి. వాటితో అంతా ఎలాగోలా పోరాడి మార్నింగ్ వరకు తన టీం కోసం వెయిట్ చేస్తున్నాడు. కానీ అప్పుడే తన టీం నుంచి కాల్ వస్తుంది. మేం రావడానికి ఆఫ్టర్నూన్ పడుతుంది అని ఆ హెడ్ క్వార్టర్స్ వాళ్ళు మన హీరోకి చెప్తారు. కానీ అంత ఎడారిలో తను ఎక్కడున్నాడో కనిపెట్టడం తన టీం కి చాలా కష్టం అవుతుంది. తన ఎదురుగా ఒక ఫ్లోరల్ గన్ ఉంటుంది. దాన్ని తీయడానికి కూడా మన హీరోకి శక్తి లేదు. చాలరా దేవుడా, ఈ కష్టం మన వల్ల కాదు అని ఆ ఫ్లోరల్ గన్ తీయడానికి తన కాలు తీసి ముందు పెడతాడు. తీరా చూస్తే Land mine blast అవ్వలేదు. దాన్ని తవ్వి చూస్తే అప్పుడే తెలుస్తుంది అది Land mine కాదు, ఎవరో తిని పడేసిన టిన్ అని. హీరోకి నవ్వాలా ఏడవాలా అస్సలు తెలియట్లేదు. ఈ వీడియో మీకు నచ్చితే మన ఛానల్ ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you.